నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు జడ్జిల నుంచి మొదలు పెడితే స్కూళ్ళ ప్రిన్సిపల్ల వరకు కూడా హిందూ దేవీ దేవతలను హేళన చేయడం ఒక ప్యాషన్గా మారిపోయింది. ఈ మధ్యకాలంలో ఒక జడ్జిని చూసాం, విష్ణుమూర్తికి సంబంధించి ఆయన్నే అడగండి అంటూ హేళనగా మాట్లాడటం, అది చాలా పెద్ద రచ్చకే దారితీసింది. ఇప్పుడు ఏకంగా సార్ మా అబ్బాయిని తిరుపతి తీసుకెళ్తాం, పర్మిషన్ ఇవ్వండి ఒక రెండు రోజులు సెలవుకు అంటే ఇవ్వకపోగా, మొక్కుకున్నాం కాబట్టి ఇక పర్మిషన్ ఇచ్చినా తప్ప ఇవ్వకపోయినా దేవుడి దర్శనం చేసుకోవాలని వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళినందుకు వెంకటేశ్వర స్వామి పరీక్ష రాస్తాడా అంటూ వెటకారం చేసింది స్కూలు ప్రిన్సిపల్. ఎటకారం చేస్తే నన్ను ఎవ్వరేం చేస్తారులే, చాలా మంది సోషల్ మీడియాలో హిందూ దేవీ దేవతల గురించి ఎటకారంగా మాట్లాడుతున్నారు, వాళ్ళని ఏం చేసిండ్రు నన్ను చేయడానికి అనుకుంది. కానీ ఆ పేరెంట్స్ వదిలిపెట్టలే, బయటకొచ్చి హిందువులకు క్షమాపణ చెప్పేదాకా నిజంగా నిరసన చేశారు. చివరికి బయటకొచ్చి క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. ఎందుకు ఎందుకు నోరు దూలతో నోటికొచ్చిన మాటలు మాట్లాడటం, తర్వాత ఇజ్జత్ తీసుకునేలాగా క్షమాపణలు చెప్పడం? ముందే నోరు అదుపులో పెట్టుకుంటే ఇంత సిచ్యువేషన్స్ వచ్చేవి కాదు కదా. గుర్తుపెట్టుకోండి, ధర్మాన్ని అపహాస్యం చేసుకుంటూ ధర్మాన్ని ఎగతాళి చేసుకుంటూ ఈ రోజు పబ్బం గడుపుకుంటున్నారేమో కానీ ఒక్కసారి ధర్మం తనేంటో నిరూపించే, అంటే తనను తను ఒకసారి ప్రొజెక్ట్ చేయడం మొదలు పెడితే, ధర్మ ద్రోహులను అణచడం మొదలు పెడితే, ధర్మద్రోహుల మీద పగ తెచ్చుకోవడం మొదలు పెడితే ఎలా ఉంటుంది అనేది ఊహించండి. సరే, అవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు నేను ఒక విషయం చాలా క్లియర్గా చెప్తాను. వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్ష రాస్తాడా అని ఎగతాళి చేసింది ఒక హెడ్ మాస్టర్. దీంతో తల్లిదండ్రులు, హిందూ సంఘాలు మండిపడ్డాయి. హెచ్ఎం బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సింది వచ్చింది. దీంతో వివాదం సమసిపోయింది. ఇది ఎక్కడ అంటే ఆమదాల వలసలో జరిగింది. ఓ విద్యార్థి పట్ల ఓ ప్రైవేటు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. ఆ ప్రిన్సిపల్ పేరు మరియా జోషిత. మరియా జోషిత అనే ఆమె వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్షలు రాస్తాడా అంటూ మాట్లాడింది. తిరుపతి వెళ్లేందుకు సెలవు ఇవ్వకపోవడంతో పాటు స్కూల్కు వచ్చాక అనుచితంగా మాట్లాడింది. దీనిపై హిందూ సంఘాల ప్రతినిధులు, విద్యార్థి తల్లిదండ్రులు మండిపడ్డారు. వారు తెలిపిన వివరాల మేరకు శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస పట్టణంలోని మూడవ వార్డు ఉసావానిపేటకు చెందిన నికేష్ నాయుడు పార్వతీశునిపేటలో ఉన్న సెయింట్ ఆన్స్ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. ఇక అక్టోబర్ నెల తొమ్మిది పదవ తేదీల్లో తిరుపతి వెళ్ళడానికి సెలవు కావాలని హెచ్ఎంని విద్యార్థి తండ్రి ధర్మేంద్ర కోరినప్పటికీ ఆమె నిరాకరించారు. అయినా కుమారుణ్ణి తీసుకొని తిరుపతి వెళ్లారు. తర్వాత నికేష్ నాయుడు యథావిధిగా పాఠశాలకు వెళ్ళాడు. ఈ నేపథ్యంలో శుక్రవారం పరీక్షలు సరిగా రాయలేదంటూ అతన్ని హెచ్ఎం కొట్టారు. మీ వెంకటేశ్వర స్వామి వచ్చి పరీక్ష రాస్తాడా అంటూ ఆమె వ్యంగ్యంగా మాట్లాడటంతో తండ్రికి చెప్పాడు. విషయం తెలిసిన ఆ బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ సంఘాలతో పాటు పలువురు తల్లిదండ్రులు, అయ్యప్ప భవానీ భక్తులు శనివారం పాఠశాలకు వచ్చి యాజమాన్యం తీరుపై నిరసన వ్యక్తం చేశారు. ఆముదాల వలస ఎస్ఐలు ఎస్ శ్రీనివాస్, ఎస్ కాంతారావు అక్కడికి చేరుకొని మండల విద్యాశాఖ అధికారులకు తెలియజేశారు. వారు పాఠశాలకు వచ్చి హిందూ సంఘాలు, తల్లిదండ్రులతో హెచ్ఎంతో మాట్లాడారు. హిందూ ధర్మం, మాలధారణ, పూజల పట్ల అనుచితంగా వ్యవహరించబోనని మరియా జోషిత సంజాయిషీ పత్రం ఇస్తూ క్షమాపణ చెప్పడంతో ఈ వివాదం సద్దుమణిగింది. ఇంకొకసారి హిందూ ధర్మం జోలికి పోను, మాలలు వేసుకున్న వాళ్ళ జోలికి పోను, పూజల పట్ల నోటికొచ్చిన దులతో మాట్లాడను అని మరియా జ్యోతి జోషిత సంజాయిషి చెప్పి ఆ క్షమాపణ చెప్పి పత్రం కూడా అందించిందట. ఇది స్కూల్ ఏంటి అనేది చాలా క్లియర్గా మీకు చెప్పాను కదా, ఆ స్కూల్ పేరుతో సహా Saint Ann's Saint Ann's school principal Maria Joshita. నాకు తెలియక అడుగుతా, ఈ సెంట్ ఆన్స్, సెయింట్ మేరీ తప్ప వేరే స్కూల్స్ దొరకట్లేవా? ఆ స్కూల్స్లో స్కూల్ ప్లెడ్జ్ అని చెప్పి ఎలాంటి పాటలు పాడిస్తారో మీకు తెలుసా? పాడించినప్పుడు అక్కడ పిల్లల్లో కానీ అక్కడ స్కూల్ టీచర్స్లో కానీ ధర్మం పట్ల ఎలా ఉంటుందో మీకు తెలీదా? ఫీజులు తక్కువ, ఆంగ్ల భాష చాలా గొప్పగా మాట్లాడతారని ఇలాంటి స్కూల్స్కి పంపిస్తే ఇలాంటి అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదేమైనా ధర్మానికి విలువివ్వని స్కూల్స్లో పిల్లల్ని చేర్చడం తల్లిదండ్రుల తప్పు. అలాంటి స్కూల్స్ని బహిరంగ బహిష్కరించాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలం. So please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.